హాయ్ ఫ్రెండ్స్, మా పాతింటికి వచ్చాము. అల్లనేరేడు పండ్లు చూసారు కదా, ఎంత బాగున్నాయో.
మళ్ళీ ఒకటి 50,000, ఇంకొకటి 50, అంటే ఒకరి పేరు పైన ఉన్నది,
వావ్, చెట్టు నిండు ఉన్నాయండి పండ్లు.
52,000.
ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉంటాయి పాతింటి దగ్గర.
మీ ఇద్దరికి
అల్లనేరేడు పండ్లు, అదిగో మామిడి చెట్లు, నిమ్మకాయలు,
ఓకే, ప్రాబ్లం లేదు.
నేను ఒక్కరికే కట్టినా.
సీతాఫలాలు, అన్ని రకాల చెట్లను వదిలిపెట్టుకొని బిల్డింగ్ బిల్డింగ్ అంటూ కొత్త ఇంటికి వెళ్ళినాం.
సరిపోతుంది.
అక్కడ ఒక్క కరివేపాకు లేదు.
శ్రేష్ట కోసమే కదా.
శ్రేష్ఠ కోసం.
హాయ్ అన్నయ్య, మా అన్నయ్య చెట్టు ఎక్కిండు కోయడానికి, జాగ్రత్త తమ్ముడు. తమ్ముడైతే కోతే గాని
హాయ్ హాయ్ హాయ్. ఎవరాళ్ళు?
యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్.
యూట్యూబ్.
ఆడోళ్ళు అమ్మగోళ్ళు
ఆడలు
అయితే ఓకే.
అయితే ఓకే.
కానీ కొందరు నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసింటా, వాడు ఏమంటే నీకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఖచ్చితంగా నీ బాండ్లు ఉండాలి, ఆడు నీకు బాండ్ ఇస్తా అంట.
చూసారు కదా ఎన్ని పండ్లు చెట్టు నిండా.
ఇంట్రెస్ట్ రేట్ అనేది కానీ ఒకటే నీకు ఉండదు కదా.
మా ఆయన అయితే చెట్టు దగ్గరనే కూర్చొని తింటాడు.
మార్కెట్ దాన్ని
అదే అది ఎక్కువ దాన్ని బట్టి కరెన్సీ అనేది 4 years ఇంకా.
ఫ్రెష్ హెల్దీ కాయలు అయితే ఎంత మంచిగా ఉన్నాయి. ఎంత దగ్గర కొయ్యడానికి అయితే చాలా ఈజీ ఈజీ, చేతికి అందేట్టు ఉన్నాయి.
ఖర్చు తప్ప ఇక వేరే ఎక్స్ట్రా ఏమి ఉండదు.
చూస్తున్నారు కదా,
రూపాయలు కూడా తీయలేదు.
మా కోడలు అయితే కోత లెక్క చెట్టు కిందనే కూర్చొని తింటాంది. హాయ్ చెప్పు శ్రేష్ఠ, హాయ్.
అయితే మాది డబ్బులు ఖర్చు అవుతుంది కానీ ఇప్పుడు కిరాయి లేదు, రవాణా ఛార్జ్ లేదు, ఓ బండ్ల పెట్రోల్ లేదు, కరెంట్ బిల్లు ఫ్రీ, ఏదైనా ఇంటికాడ అన్నీ వస్తాయి.
నైస్ ఏది బాబీ? మా బాబీ మా నైసి నిమ్మకాయలు కోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇద్దరైనా వరకు
చూస్తున్నారు కదా, మా పాప నిమ్మకాయలు కోస్తుంది. నైసి హాయ్ హాయ్ చెప్పు.
ఇప్పుడు అట్లా ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకుంటున్నాను.
ఎన్ని నిమ్మకాయలు కోసినావు అప్పటి నుంచి చూపించు.
సరే మోడల్ స్కూల్లో తర్వాత ఎట్లుంటుందో కానీ హైదరాబాద్ ఫిజికల్ సెంటో సెరికల్చర్
అమ్మో వావ్, దగ్గరికి రా. కిందికి పట్టు, కిందికి, పైకద్దు, కిందికే, ఇంకా కిందికి. వెడల్పుగా. అమ్మో ఎన్ని నిమ్మకాయలు కోసిందో చూసిండ్రు కదా.
స్కూల్ నార్మల్ ఉంటే ట్యూషన్ రేట్
ఇంకా మామిడికాయలు కోసినావా? ఇంకా స్టార్ట్ చేసినావా? ఆహా, ఇంకా లేదంట.
ఎప్పుడైనా మనం 500 పెట్టి ట్యూషన్ పిల్లల్ని క్వశ్చన్ చేస్తాం, ఏమైంది మామూలు కట్టలేదని.
మామిడికాయలు కొయ్యాలి, నిమ్మకాయలు కోసిండ్రు.
నువ్వు వచ్చే బుక్ అని అడగవు, నువ్వు ఆడే నన్ను అడుగుతాడు, ఏం చదువుకున్నారా, ఇంగ్లీష్ ఇంట్లో ఇంగ్లీష్ ఏం మాట్లాడాలి, ఆడే సో చెప్తాడు.
అల్లనేడు పండ్లు అయితే చూస్తాండ్రు కదా, ఎంత బాగున్నాయి, చెట్టు నిండా పండ్లే ఉన్నాయి ఫ్రెండ్స్.
మరి
తమ్ముడు అన్నయ్యనేమో కోస్తాండ్రు, మా ఆయననేమో తింటాండు కోసుకొని. నిమ్మకాయలు అయితే చూస్తాండ్రు కదా ఫ్రెండ్స్, ఎన్ని నిమ్మకాయలు.
ఎక్కువగా నన్ను అంటే ఇక మా సింగరేణి
ఇంకొక ఇంకా ఇంకా చెట్లు అటు నిమ్మకాయలు, ఇంకా వేరే చెట్లు ఉన్నాయి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
మొత్తం
ఎంత మంచి, అసలు ఎంత మంచి వాతావరణాన్ని వదిలిపెట్టి అక్కడికి వెళ్ళినాం, ఇప్పుడు బాధపడతాను. వస్తానా, తింటా, దగ్గరికి రా, అక్కడనే ఉండి, అంత దూరం ఉన్నావు. క్యాచా, ఆగు. ఓకే రైట్, చూసారు కదా ఎంత బాగుందో.
నువ్వు వచ్చాక ఏమనుకున్నా అంటే 5 లక్షలు డిసైడ్ కావచ్చు, 5 లక్షలు డాడీ ఏదైనా చేస్తాడట కానీ లాస్ట్ ఇస్తాడు కావచ్చు.
ఎంతమందికి అల్లనేరేడు పళ్ళు అంటే ఇష్టం కామెంట్లో పెట్టండి.
పనే చేస్తానా?
ఇప్పుడు మాట్లాడు.
ఓకే ఓకే, ఏం కాదు, దగ్గరలో ఉన్నాం కదా, ఇచ్చినా కానీ.
కాదు, ఒక బిల్డింగ్ వరకు ఇంతనే ఉంటుంది.
50,000.
అంతే. నేను 1,00,000 రూపాయలు అంటే సరి 50,000 కట్టిన.
ఇంకంతా మిగిలి
మరి ఈ మరి మంచిగానే ముందు కాబట్టి బిల్డింగ్ పడితే
ఒక 2 లక్షల రూపాయలు పని ఉన్నాయనుకో, 1,20,000 సామాన్
సామాన్ మీద 70.
కమిషన్ కమిషన్ ఏముండదు, మనం తీసుకోవాలి.
70,000.
అదే పని.
అది ఎన్ని రోజులు అవుతుంది బిల్డింగ్?
2 లక్షలు ఒక నెల పడుతుంది.
అది నువ్వు ఏమైనా దాన్ని కదా అని అన్న.
20 రోజులు కూలీలు పోతే కూలీలు ఇప్పుడు మొన్న నేను బిర్యానీలో పట్టిన, నాకు రెండు ఖర్చులు ఎక్కువైనాయి. రెండు సార్లు ట్రాలీ ఎక్కించుకున్నాను.
ఒకసారి అది కట్ చేయరా వేరే. శ్రేష్టగా
సంచి సంచి, ఆ సంచిలో ఏమున్నాయి?
నిమ్మకాయలు
మామిడికాయలు కూడా ఇద్దామా? అత్త నాకు
చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు చెట్టు నిండా ఎంత మంచిగా ఉన్నాయి. కొన్నే కోసినాం.
నిమ్మకాయలే ఎన్నైనా డబ్బులు అవుతాయి నిమ్మకాయలే.
అదే నిమ్మకాయలు మొన్న కొందామని పోతే 50 రూపాయలకు మూడట.
చూడు ఇగో అది ఇది చూడు ఒకసారి.
వచ్చే నిమ్మకాయలు
మరి
మన చెట్టు మనకైనా అది వేరే ఉంటుంది.
అది వేరే ఉంటుంది. మనకు ఇట్లా ఈ పల్లెటూరు వాతావరణం అది ఇది అంతే. మెల్లగా మెల్లగా వేయాలి, గట్ల ఎత్తేయద్దు కదా, తెలుసు కదా. మెల్లగా ఇగో ఇట్లా మెల్లగా వేయాలి.
మెల్లిగా మెల్లిగా వేయాలి. శ్రేష్టగా నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావురా?
పెద్ద అవుతా.
పెద్ద అయిన తర్వాత
పెద్ద అవుతా.
వెరీ గుడ్, ఎన్ని తెలివితేటలు.
అంత మేనత్త పోలికే.